రాజమండ్రి సిటి వైఎస్ఆర్ సిపి సర్వసభ్య సమావేశంలో పలు అంశాలను చర్చించారు. రాజమండ్రి సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆధ్వర్యంలో కార్యకర్తల విస్తృత సమావేశం జరిగింది. పార్టీ జిల్లా అబ్జర్వర్, మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్, పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, సిటీ పరిశీలకులు అద్దంకి ముక్తేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాల బీసీ జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, మాజీ రుడా చైర్మన్ మరియు state housing corporation chairman Medapati Sharmila Reddy, మాజీ state greening corporation chairman Chandan Nageshwar, మాజీ సిటీ పరిశీలకులు రావిపాటి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు. కార్యకర్తలే పార్టీకి కీలకమైన వ్యక్తులని విశ్లేషించారు. పార్టీ కోసం నిరంతరం శ్రమించే కార్యకర్తలకు ప్రమాద బీమా సౌకర్యాన్ని మార్గాని భరత్రామ్ ప్రారంభించారు. సిటీ పార్టీని బలోపేతం చేయాలి, కార్యకర్తలే ముఖ్యం, వారి కోసం నిరంతరం అందుబాటులో ఉంటాను. సేవ్ రాజమండ్రి కార్యక్రమం ఉధృతం చేస్తా, కార్పొరేషన్ ఎన్నికలకు సమాయత్తం అవుతామని భరత్రామ్ అన్నారు. కష్టపడే ప్రతి కార్యకర్తకు ప్రమాద బీమా 5 లక్షలు తను స్వంతంగా కడతానని భరత్ హామీ ఇచ్చారు. తొలి విడతగా 10 మందికి బీమా పత్రాలను ముఖ్య నాయకుల చేతుల మీదుగా అందజేశారు. జిల్లా అధ్యక్షులు వేణు మాట్లాడుతూ సంస్థాగత బలం ఉండాలి, వ్యవస్థను నడిపించాలి, జగన్ అనే నాయకుడే బలం మనకు అని, రాబోయే కాలంలో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్ అన్న లక్ష్యంతో పనిచేయాలి. రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ మాట్లాడుతూ కీలకమైన వ్యక్తులంటే కార్యకర్తలే. సామాన్య కార్యకర్తలను నాయకులుగా తయారు చేసిన జగన్ చాలా కష్టాలు బాధలు అనుభవిస్తున్నాము. సిటీలోని 42 వార్డులు, 96 సచివాలయాలకు సీనియర్ కార్యకర్తలను పరిశీలకులుగా ప్రతి 2 వార్డులకు ఒక పరిశీలకుడిని నియమించుకుని ఒక్క రాజమండ్రి సిటీ కొరకు సుమారు 6,000 మంది జగనన్న సైన్యాన్ని తయారు చేయాలని సూచించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పార్లమెంట్ అబ్జర్వర్ మాజీ ఎమ్మెల్యే గురుమూర్తిరెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలను కాపాడుకుంటే పార్టీ భవిత బాగుంటుందని, భరత్కు జగన్ గారితో మంచి సాన్నిహిత్యం ఉందని, మంచి రాజకీయ భవిత ఉందని, అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి సిటీకి ఎమ్మెల్యేగా ఉంటే పార్టీకి కార్యకర్తలకు మంచి దిశానిర్దేశం చేస్తారని, త్వరలో కమిటీలను నియమించి పార్టీ బలోపేతానికి కార్యకర్తలు తమ సహాయ సహకారాలు భరత్కు అందించాలని కోరారు. అలాగే మాజీ రాజమండ్రి సిటీ మాజీ అధ్యక్షులు, సీనియర్ పార్టీ నాయకులు నందేపు శ్రీనివాస్ తండ్రి నందేపు వెంకట్రావు అకాల మరణానికి చింతిస్తూ ఒక నిమిషం మౌనం పాటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర, జిల్లా, సిటీ వివిధ విభాగాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము ఎంత అవసరం అనేది ఇవాళ ఆయన చెప్పిన మాటలు. ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిది చాలా చాలా పెద్ద మనసు, ఎవరు ఊహించరు.
ఇక్కడ రాష్ట్రంలో రెండు పార్టీలు ఉన్నాయి, ప్రధాన పార్టీలు. ఒకటి తెలుగుదేశం, ఇంకొకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తెలుగుదేశము ఎంతసేపు ఏంటంటే క్యాపిటలిస్ట్ మైండ్ సెట్, పెత్తందారి. అంటే వాళ్ళ తాలూకా 10 మందిని తయారు చేసుకుంటూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఆ 10 మంది కూడా కాదు, నాకు సమాజంలో అందరూ సమానమే అని చెప్పి పార్టీలకు అతీతంగా ఆయన చాలా గొప్ప పని చేశాడు. 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు జగనన్న కాకుండా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కింద ఉంటే ఈ పార్టీకి హయ్యెస్ట్ చనిపోయే జనాభా ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ఉండి ఉండేది ఆ కరోనా టైంలో. ఎందుకంటే జగనన్న ఆయన చేసిన విధంగా నాకు తెలిసి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఏ ప్రాంతంలో కూడా ఇంత గొప్పగా కోవిడ్ మేనేజ్మెంట్ చేసిన సందర్భం ఎక్కడ కూడా లేదు, అంత గొప్పగా చేశారు. మరి ప్రజలు గుర్తించడంలో లోపమా లేకపోతే ఎక్కడ లోపమా అనేది కూడా ఒక్కసారి అందరూ కూడా అవగాహన చేసుకోవాలి.
చేయాలంటే మీరేం చేయాలి? ఆ పదవికి మన నాయకుడు ఇచ్చినటువంటి ప్రతి సందేశాన్ని ప్రజలకు చేర్చాలి. చేర్చి అన్నిటికీ అల్టిమేట్ లాస్ట్లో ఉన్నది ఏంటంటే అదే గెలిపే మాట్లాడాలి. అమ్మ మేము చాలా కష్టపడ్డామండి తెగ, కానీ అన్నాం అనుకోండి మనం ఓడిపోయిన లిస్టులో ఉంటాం. ఇక్కడ మామూలు నియోజకవర్గాలు అయితే వేరు, ఇది వరుస క్రమంలో 1 2 3లో, నేనైతే 1 2 3 4లో కదా, నాది 4 ఇది 3, 3 టర్ములు ఇక్కడ ఓడిపోయింది, 4 టర్ములు రూరల్ ఓడిపోయింది. కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ దానికి ఏ వ్యూహంతో మనం గెలిపించాలనేటువంటిది, దానికోసం మనం పడేటువంటి కష్టం మన పార్టీ గెలుపుకి ఎటువంటి ఫలితం ఇస్తుంది అనేటువంటిది రెండు గమనించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, అందరూ సీనియర్స్ ఉన్నారు.
జరిగిన తర్వాత దాన్ని సరిదిద్దుకునేటువంటి పరిస్థితి ఎవరైనా తీసుకోవాల్సిందే. కాబట్టి ఇటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు, సీనియర్లు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేకపోతే ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు వేణు గారు, లేకపోతే కొంత బాగా యువకులైనటువంటి ఆవేశం ఉన్నటువంటి మా బాహుబలి భరత్ గారు, ఏదో మొత్తం అందరితో కూర్చొని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. ఏం చేశారంటే 2029 ఎన్నికలు జరుగుతాయి, 29 ఎన్నికలు జరిగిన తర్వాత 600 అగ్రహారం బీడైనా భూమి బద్దలైనా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. దాంట్లో మరొక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది అడుగుతున్నారు. పాటికి పట్టుగా పదునైన మెట్టుగా ఏర్పడి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దాడులు ఉన్నా కూడా నిలబడి నాకు భరత్రామ్ ముఖ్యం, వేణు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నిలబడినటువంటి మీరు ముఖ్యం. కాబట్టి మీరందరూ ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలనుకుంటున్నారు. అందుకని జిల్లా అధ్యక్షులు వేణు గారికి అయితేనేమి, రాజమండ్రి నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి భరత్రామ్ గారి పైన కానీ ఒక పెద్ద బాధ్యతను అప్పగించారు. ఆ బాధ్యత ఏందో ఇప్పుడు మీకు చెప్తా.
రోజంతా కష్టపడి ఎండలో చెమట కాచి కూడా కనబట్టలేదు. సాయంత్రం ఫేస్బుక్ 30 సార్లు తిరిగేస్తున్నారు ఫోటో చూస్తే. ఈడెప్పుడు వచ్చాడు అంటే ఎంత భర్త గారి లైఫ్ సెల్ఫీ తీసుకెళ్ళిపోతున్నాడు. ఏంటంటే అర్థం అవట్లేదు. హైకమాండ్కి ఎవడు చెప్తాడంటే చెప్పడు. అంటే ఏమనుకోద్దు, ఆయన చెప్పనే ఉన్నాను ఎప్పుడు. నేను సీఎం గారు కూడా అడుగుతానంటే వద్దన్నారని నేను లోపల బయట ఉండిపోయాను, వెళ్ళలేదు. 2 సార్లు అడిగినా ఇంకా అడగందని కానీ సెకండ్ ఇస్తాను, నేను ఫోటో తీసుకుంటాను, ఆ ఫోటో ఫేస్బుక్లో పెట్టుకోవాలి, వద్దులని వస్తాను. ఇప్పుడు నేను చెప్పేదంటే తెలుగుదేశం గారికి ఎందుకు బలం పడ్డారంటే, నేను ఎప్పుడో తర్వాత సచివ చిన్నప్పుడు నాన్నగారు మార్గాని రామకృష్ణ గౌడ్ గారు అబ్బాయి, నేను అప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాను. ఎందుకు బలపడ్డారంటే ఆ రోజు టీడీపీ వాళ్ళు మా ఇసుక ర్యాంపులు వాళ్ళు అండ్ ప్రెసిడెంట్ గారు మీరు చెప్పగలసిన గ్యారంటీ అందుకే అడుగుతాను. అడుక్కునే వాళ్ళు మహిళా సంఘాలు అండ్ 2 లారీలు ఇసుకేవాడిని వాళ్ళు డెవలప్ చేశారు. అలాగే జన్మభూమి కమిటీలో డెవలప్ చేశారు. ఏ ఆడవాళ్ళకి పనులంట. ఇప్పుడు మనం ఏదైనా ఎస్టిమేట్ చేయాలంటే ఒక వర్క్ మనం ఇవాళ 10 లక్షలు వర్క్ చేయాలంటే టెండర్ వేయాలి, డిపాజిట్ కట్టాలి. ఏ ప్రెసిడెంట్ గారు ఒకసారి సార్ నా మాట అనండి, ఏ టెండర్ వేయాలి, ఆ టెండర్ వేసాక అది లెస్ చేస్తాం 20% 25% వస్తుంది, సత్తది, ఎడుతుంది. అలా కాదంట, మహిళా సంఘాలు ఫామ్ చేసి 10 లక్షల వర్క్ పెట్టి సాయంత్రం అడ్వాన్స్ పేమెంట్ 2,50,000 రూపాయలు ఆడవాళ్ళకి ఇచ్చేస్తారట. సాయంత్రం పట్టుకెళ్ళి వాళ్ళు పనులు చేసుకున్నారు, బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు. మహిళా సంఘాలు బలపడిపోయినాయి, అలాగే వార్డు సంఘాలు బలపడిపోయినాయి, కమిటీలు బలపడిపోయినాయి. ఇవాళ శాండ్లో బలపడిపోయారు, లెక్కల్లో బలపడిపోయారు. కార్యకర్త అంతా బలంగా ఉంటే ఎవరి జేబులో తీసి ఫ్లెక్సీలు కట్టరండి, ఎవరు పాలు ప్యాకెట్లు వేయరు జగన్ గారికి. ఫ్లెక్సీ బాగుపడాలి కదా, డైరెక్ట్గా మీరు వేస్తారనేది కరెక్టే. జగన్ గారు మంచి పని చేశారు, భర్త గారు ఎంతో అభివృద్ధి చేశారు. ఎంత అభివృద్ధి చేసినా ఎవరు పట్టించుకుంటున్నారు? మనం అభివృద్ధి చేస్తే వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు. మన బాధ ఒకటి, కార్యకర్తలు ఒక్కళ్ళు ఆదుకోండి చాలు. పైన ఉన్న వాళ్ళకి నిజమైన కార్యకర్త గుర్తించండి. మా కోరిక అదే, అదొక్కటి చేయండి చాలు. మీ పాదాలకు 100.